హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. పొద్దు పొద్దున్నే వచ్చేసి మొక్కలు ఎలా ఉన్నాయి అని నాకు చూసుకుందే ఏ పని చేయబుద్ధి కాదు. ఫస్ట్ వచ్చి మొక్కలను చూసుకున్న తర్వాతనే నేను మిగతా పనులు అనేది చూస్తాను. ఇలా మొక్కలు ఒక తూరి వచ్చి చూసుకొని పోతే ఆనందమే వేరండి. వంకాయలు వస్తూనే ఉంటాయి. ఇవి అంటే కంటిన్యూగా ఏం రాలేదు, బ్రేక్ అయితే తీసుకున్నాయి, వస్తూనే ఉంటాయి. అంటే నేను మొక్క పెట్టుకున్న తర్వాత ఒక మూడు సంవత్సరాల వరకు వస్తాయి. నాకైతే ఒక నాలుగు నాలుగేండ్ల వరకు ఒకే మొక్క కాయలు కూడా కాసింది. అది కిచెన్ కంపోస్ట్ వేస్తూ ఉంటే. ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. విఎన్ఆర్ మొక్కలు తీసేసాను, అవి రెండు మొక్కలు ఉన్నాయి కదా తీసేసాను, ఇంకా ఒకటి ఉంది. ఇట్లా అయినట్టు అయినట్టు కోసేసుకుంటే మిగతా వాటికి బలం వస్తుంది. ఈ మొక్క చాలా హెల్తీగా ఉంది. దీంట్లో ఈ మొక్కకు మూడు కాయలు అయితే ఉన్నాయి. మొత్తం నేను ప్రూనింగ్ అయితే చేశాను. ఈ మిరప మొక్కలు ముల్లంగి కూడా నాటాను, ఇంకా అవ్వలేదు. ఒకవేళ బాగా ముదిరితే అదే పైకి వస్తుంది. మొత్తం ప్రూనింగ్ చేశాను మొక్కలన్నీ. అన్నపూర్ణ గారికి మర్మం పంపాలా, పంపుతాను. ఇంకా ఇక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి. అంతా ప్రూనింగ్ చేసేసాను. ఇదొక రకం వంకాయ ఒకటే వచ్చింది. మిరప మొక్కలు కూడా పూత మీద ఉంది. దీని బెండ మొక్కలకు ఇట్లా సైడ్ వచ్చేసి పురుగు అయితే పడుతూ ఉండదు. చిక్కుడు పూత కూడా తినేసింది. ఇవి కూడా కట్ చేసి పెట్టేసాను కొన్ని.
పసుపు నీళ్ళు చల్లితే చాలా మంచిది. రెగ్యులర్గా కానీ అలా మనం పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉంటే గార్డెన్ మొత్తం చాలా మంచిది. మొత్తం పసుపు నీళ్ళు అనేది ప్రతి ఒక్కరు చల్లుకోవాలి గార్డెన్లో. చెట్టు మొదల్లో కూడా వేయచ్చు పసుపు నీళ్ళైతే రోజు చల్లుకుంటే అవసరం లేదు. కిచెన్ కంపోస్టు దీంట్లో అయితే పెట్టాను నేను ప్రస్తుతానికి. ఈ పందికొక్క వచ్చి లోడేస్తాను ఫ్రెండ్స్, పైకి వచ్చి వేద్దామా వద్దా బకెట్లో వేద్దామా అనుకున్నా. దీంట్లో వేస్తే తొందరగా అయిపోతుంది బకెట్లో కంటే కూడా. ఈ పంది కుక్కల బెడద నాకే అనుకున్నాను, ప్రతి ఒక్కరికి ఉన్నాయన్నమాట. ఇది వాళ్ళ హార్వెస్టింగ్. ఈ బీరకాయ ముదిరిపోతుందని కట్ చేసేసాను, ఇది సరిగా ఎదగలేదు. బెండకాయలు వస్తూనే ఉన్నాయి రెండు మూడు అట్లా. ఈరోజు ఒక నాలుగు కాయలు వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్. ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తాను మీకు. మెంతులు వర్షంలో వేసినప్పుడు మెంతి మొలకలు వస్తాయా అంటారా? వస్తాయి తప్పకుండా. చూసారా, వర్షం పడేటప్పుడు పైన చల్లాను, పందికొక్కులు ఓడేసి ఉంటే మళ్ళా చల్లాను తీసుకొని వచ్చి. అవి ఇంకా మొలవలేదు కానీ ముందు వేసినట్టు అన్నీ మొలిసినాయి. ఇలా వర్షం వచ్చినప్పుడు మనం పైన అలా చల్లినాం అనుకో చాలా బాగా మొలకలు అనేది వస్తాయి. ట్రై చేయండి. ఇక్కడ కూడా వేసాను కానీ మెంతులు, పాలకూర విత్తనాలు కూడా నాటాను, అవి ఇంకా మొలవలేదు, అందుకని పైన మెంతులు వేసాను. మొలకలు అయితే వస్తున్నాయి. ఈ చిన్న డబ్బాలో కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ నేతి బీర వచ్చేసి ఇట్లా వాటికి కూడా కాయలు అయితే వస్తున్నాయి, కొన్ని నిలబడడం లేదు. ఒకటి రెండు రోజు వస్తూనే ఉన్నాయి. క్లాత్లు అయితే ఇంకా చూసి కట్టాలి దీనికి కూడా ఒకటి. ఆకులు కూడా చాలా పెద్ద ఆకులు కానండి నేతి బీర. కాయలు పెరుగుతున్నాయా లేదా అని చెక్ చేశాను, క్లాతులు కట్టినాక పెరుగుతున్నాయి. ట్రై చేయండి, కోతులు ఉన్న వాళ్ళు ఇట్లా కూడా ట్రై చేయండి. మొత్తం పిండి అయితే వస్తుంది. ఇక్కడ ఏమైందంటే తీగ కట్ అయిపోయింది ఇది పొరపాటున.
ఇది ఇంకా పెరుగుతుంది ఫ్రెండ్స్. మనం కిచెన్ కంపోస్టు ఎండుటాకులు పెట్టినాం కదా ఏ సంచిలో, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇది నెక్స్ట్ మొక్క కూడా మీకు వీడియో కూడా చేశాను చూడండి. దీనికి బ్రాంచెస్ వచ్చాయి చూసారా. ఎందుకంటే ఇక్కడ మిల్లీ బగ్స్ ఉంటే ఎక్కువగా ఇట్లా కట్ చేశాను హెడ్, అందుకే బ్రాంచెస్ వచ్చాయి. ఇక్కడ కూడా మెంతి అయితే పెట్టాను చూడు, మొలకలు ఎలా వస్తున్నాయి. ఇందులో పుదీనా కూడా నాటాను. వర్షం రానప్పుడు మనం మెంతులు ఇలాగే ఉన్నాయనుకో, నీళ్ళు పైన చల్లుతా ఉంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. తప్పకుండా ట్రై చేసుకోండి, ఆర్గానిక్గా పండించుకొని తినండి. నేను కోసిన కాయలు కొన్ని క్లిప్స్ అయితే పెడుతున్నాను ఆడాడ. చిన్న హార్వెస్ట్ అయినా మీకు ప్రజెంట్ అయితే చేస్తున్నాను వీడియోలు. ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా ఏమన్నా టిప్స్ ఉంటే నేను చెప్తాను, నాకు తెలిసినవి చెప్తాను, తెలియనివి నేను నేర్చుకుంటాను. Okay friends, bye.